మన ఫ్రెండ్స్ అయితే జాబ్ కొట్టారు, కంగ్రాట్స్ చెప్పేసి వెళ్ళిపోవడం మేమైతే. Congrats constable, congrats teacher.
Hello guys, welcome to my channel. ఈ రోజు అయితే ఒక మంచి పార్టీ వీడియోని అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటది. ఈ లోపు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసేయండి. ఇది మా ఫ్రెండ్స్ ఇచ్చే గ్రేటెస్ట్ పార్టీ అన్నమాట. ఇది మా ఫస్ట్ పార్టీ.
కలపలేటా?
ఆగా అప్పుడు మరి ఇప్పుడు దాకా నిన్నే చూసినావరా.
అరే నీ గురించి చెప్తాను రా ఖచ్చితంగానే.
అరే వచ్చారు రా సొంత. బీరు బీరు మాకు తయారు చేసి ఊరా.
నెక్స్ట్ టైం పక్కా నీకైతే బీరు.
అమ్మో బాగా మీ ఊరు ప్రెసిడెంటా?
లివర్ తీసి సపరేట్గా ఉంచాల్సిందే. లివర్ ఫ్రై చేసేది మొత్తం నేను.
ఏలే ఊరికా.
ఈ గ్రేటెస్ట్ పార్టీ అని ఎందుకన్నానంటే ఇంతకుముందు ఎవ్వరు ఇంత గ్రాండ్గా పార్టీ అయితే అవ్వలేదు. ఒకేసారి వీళ్ళిద్దరికి జాబ్ రావడం, దీంతో పాటు ఇంతమందికి పార్టీ అవ్వడం అనేది చాలా ఆనందించాల్సిన విషయమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా పెద్ద గెట్ టుగెదర్ లాగా ఉంది నాకైతే. ఎందుకంటే ఇంతమంది ఎప్పుడు కలవలేదు, ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అటువంటిది ఈ గెట్ టుగెదర్ అయ్యి ఇక్కడైతే మాత్రం వీళ్ళు ఇచ్చిన పార్టీ దగ్గర రావడం అనేది చాలా మంచి విషయం. పార్టీ టైంకి వచ్చి తినేసి వెళ్ళిపోయే వాళ్ళు అయితే కాదు ఎవరు ఇక్కడ. అందరూ తలో పని చేస్తూ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిపితే ఎలా చేస్తారో అలాగైతే సాయం చేశారనమాట అందరూ.
చూడడానికి అయితే అందరు కుర్రలు వచ్చారు. ఇప్పుడైతే చికెన్ కర్రీ మన చెఫ్ అయితే చాలా కృషి చేస్తుండు మంచి టేస్ట్ తెప్పించాలని. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే కలుపుతుండ్రు.
పెద్ద పొలాలు లాంటివి ఉంటాయి, పెద్ద లైట్ గ్రేవ్ ఉండాలి.
అదే లైట్ గ్రేవీ ఉండాలి.
పెడతా ఆగురా.
ఉండే ఐటమ్స్ వచ్చేసరికి chicken dum biryani and chicken curry అనమాట. ఇప్పుడు మొదటగా అయితే చికెన్ కర్రీ అయితే వండుతండి మనోడు. ఈ చికెన్ కర్రీ చూడడానికి అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ మేకింగ్ అయితే తయారవుతుంది ఇక్కడ. చూసారుగా ఎలా ఉంది. గ్రేవీ అయితే మాత్రం ఉంచమని చెప్పారు, అందుకని ఫుల్ గ్రేవీగా అయితే వండుతాను అనమాట చికెన్ కర్రీని. ఎందుకంటే ఇది బిర్యానీలోకి గ్రేవీ కలుపుకుని తింటే చాలా బాగుంటది అనేసి మనోళ్ళు అయితే ప్లాన్ వేశారు. దీన్ని అయితే పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేస్తాడు మన చెఫ్. ఇదైతే చికెన్ బిర్యానీ కోసం అయితే మాత్రం రెడీ చేస్తున్నారు అనమాట బాస్మతి రైస్. ఈ రైస్ చూసారు కదా, ఓ బకెట్ వచ్చింది, మామూలు కాదు. మన చెఫ్ అయితే కొంచెం మసాలా తగ్గించి అయితే వండుతున్నాడు అనమాట. మన వాళ్ళు అయితే మాత్రం మసాలా తగ్గిస్తే తినగలమని చెప్పారు.
కృష్ణ, మీ మీ అన్ని వీడియోలకు చూడరా సరే.
చికెన్ కర్రీ అయితే మాత్రం చాలా బాగా అయితే వండాడు. ఏదో మన ఫుడ్ కలర్ వేసి వండితే ఎలా వస్తుందో అంత కలర్ఫుల్ గా అయితే వచ్చిందనమాట. ఇందులో అయితే ఏ కలర్స్ అయితే యాడ్ చేయలేదు, ఓన్లీ ఇక్కడ ఉన్న మసాలాలతోనైతే వండింది అనమాట.
దించాను, ఎక్కడ పెట్టి
ఏ ఫుడ్ కలర్స్ యాడ్ చేసింది అయితే కాదు. చాలా నీట్ గా అయితే కుక్ అయింది. చికెన్ కర్రీ కూడా చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేస్తాను, మనం అస్సలు ఆగం అనమాట ఈ విషయంలో. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అయితే బిర్యానీ, దమ్ బిర్యానీ. ఈ చికెన్ దమ్ బిర్యానీలో కూడా మసాలాలు అయితే తగ్గించే వండమని చెప్పాం, ఎందుకంటే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, తీవ్రంగా ఉన్నాయి అనమాట. ఈ మసాలాలు గట్రా తిన్నాం అనుకోండి దెబ్బకి మనం మంచాల పాలు అయిపోతాం. అందుకని కొంచెం తగ్గించి అయితే వండమని చెప్పాం. మన చెఫ్ అయితే మాత్రం మేకింగ్లో అయితే ఎటువంటి లోటు లేదు, అన్ని పర్ఫెక్ట్ గా అయితే ఎగ్జిక్యూట్ చేస్తానన్నమాట. ఇంతకుముందు నేను ఎప్పుడు ఇలాగా చికెన్ దమ్ బిర్యానీ ఇవి వండేటప్పుడు నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం. మన వీడియోకి ఉపయోగపడుతుంది, దాంతోపాటు నాకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది.
అవునులే, మన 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 శుభ్రం మనం చూసుకోవాలి.
ఇంట్లో ఎప్పుడైనా వండుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో చూసి ఇంట్లోనే వండేస్తాం ఖచ్చితంగా.
అనుకో, నీకు ఎంతసేపు పడుతుందా? పది నిమిషాలు ఉడికిపోద్ది.
అయిపోతుంది అంతే.
మన వాళ్ళకైతే మాత్రం చాలా ఆకలేసేస్తుంది. ఇప్పుడైతే పన్నెండున్నర అవుతుంది. ఎందుకో తెలియదు కానీ ఇలా వంటలు వండేటప్పుడు చూస్తే మాత్రం ఇంకా త్వరగా ఆకలేసేద్ది.
దగ్గరికి అది అలా నీట్ చేసేస్తే అలా ఇదే.
దమ్ బిర్యానీ అయిపోద్ది.
ఈ మొక్క ముగ్గురు నలుగురు తినాలి.
గుడ్లు అయితే బాగుందేమో.
ఒకరు తింటే
గుడ్లు గుడ్లు అయితే
ఉడబెట్టి తినేయడమే, ఎండలేదు కదా మళ్ళీ.
కాలిపోతుంది హనుమంతు
ఆగా కాల చల్ల ఏరా
ఉప్పు అది ఎక్కువే ఉంటుందా? సరిపోయిందిరా.
అదే.
ఆ రైస్ అది అన్నీ వేసినప్పుడు సరిపోద్ది.
ఉందా? వాటర్ అయిపోతుంది.
అదే
ఫ్యాన్ ఉన్నా బాగున్నా
మాస్టర్ లిస్ట్ పెట్టుకొని చూస్తాను. మాస్టర్ ఇంకేటి తెస్తారా?
ఫోన్ ఫోన్ మెగా షాప్లో నేను
ఇంకా చెప్తారు, మందులు చెప్తారా?
నా నా బ్యాండేడ్ అడిగాడు వచ్చా.
ఆ,
నీ నీ ఫ్రెండా?
ఫ్యాన్
ఏదైనా పర్లేదు అన్నా, లేదని చెప్పు పర్లేదన్నా, ట్యాగ్ ఇచ్చిరా.
నమ్మే తేగా
ఏడే ముగ్గురు కూర ముగ్గురు పుల్లు వేసేస్తారు రోజున, ఏమి కాకన్నా
ఇప్పుడు తాగేస్తాను.
అది ఘోరం తెలిసిన రెండు ట్రిప్పులకి అయిపోతుంది కదా.
ఊర మా వాళ్ళు మా వాళ్ళు ఇద్దరు కూర్చుంటారు. ముక్కడకలేనా ముక్కడకలే
వాటర్ వేస్తాను.
మాత్రం చాలే, కొద్దిగా ఉందరా అడుగునా.
ఆల్మోస్ట్ ఇప్పుడైతే దమ్ బిర్యానీ కూడా పూర్తి అయిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే ఇప్పుడు బిర్యానీ కూడా అయిపోద్ది అనమాట. చాలా టైం అయిపోతుంది. ఇప్పుడైతే ఒంటి గంట ఐదు నిమిషాలు అయిందనమాట.
బాగా దూరంగా ఉన్నాయి తీరే కొన్ని కొన్ని ట్రై చేయనత్తాం.
ఏంద్రా నీ బాధ? ఉన్నాయా?
ఇప్పుడు రైస్ అయితే డెబ్బై శాతం కుక్ అయింది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వడానికి అయితే పైన నిప్పులు వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచాలి.
బాగా కాలిందిరా, ఎలా పెట్టారా? పట్టుకో. ఇరిగిపోయింది.
బిర్యానీని అయితే దమ్ములో పెట్టేశారు.
అప్పుడు తెచ్చా
ఇప్పుడైతే కచంబరి కోసం అయితే ఉల్లిపాయలు అయితే తరుగుతున్నారు అనమాట. చూసారుగా, చిన్న చిన్న ముక్కలుగా అయితే మాత్రం కచంబరిలోకి ఉల్లిపాయలు ముక్కలు చేస్తారు. మా వాళ్ళు అయితే మాత్రం వెయిటింగ్, ఎంత త్వరగా అవుతుందని.
జయరాజ్ అప్పకించి వెళ్ళిపోయాడు.
అస్సలే టైం అయిపోతుంది, ఆకలికి అలమటించిపోతుంటారు మన వాళ్ళు.
ఎక్కువ ఉంది వేసుకోరులే.
అదే అందుకే కొంచెం చికెన్ కలిపేదాం.
జయరాజ్ కూడా చూస్తాను నలభై మంది.
ఇంత పెరుగు పెరుగు నాకు
కొన్ని ఉల్లిపాయలు అయితే మాత్రం రౌండ్ గా కట్ చేస్తున్నారు, దాంతో పాటు నిమ్మకాయలు కూడా. ఈ రౌండ్ గా కట్ చేసే ఉల్లిపాయల్ని బిర్యానీలో పెట్టుకుని తింటే మాత్రం సూపర్ గా ఉంటది. అదే ప్రాసెస్ అయితే ఇక్కడ చేస్తాను అనమాట. ఇది రెస్టారెంట్ స్టైల్ అనమాట. ఇది ఆల్మోస్ట్ వంట అంతా పూర్తి అయిపోయింది, కచంబరి కూడా కలిపేశారు. ఇప్పుడైతే మామిడి చెట్ల కిందకైతే మాత్రం మొత్తం షిఫ్ట్ చేయాలి.
అయితే మన చెఫ్ ఇప్పుడు కచంబరి కలుపుతండి. సూపర్ రా.
దమ్ బిర్యానీ అయితే మాత్రం చాలా బాగా కుక్ అయింది, స్మెల్ కూడా ఎరగొట్టేస్తుంది అనమాట. మనోడైతే చాలా బాగా వండాడు.
చెప్పరా ఏంటి చందుగోడు బిర్యానీ మోసుకెళ్ళడంలోనే. ఈ రోజు అయితే ఉద్యోగస్తులు పార్టీ ఇస్తాను, ఇద్దరు కొత్తగా ఉద్యోగాలు వచ్చినట్టు.
వంట పూర్తి అయిపోయింది కదా, ఇంకా తినలేదని చూస్తారేమో. ఇప్పుడైతే కూల్ డ్రింక్స్ ఇంకా రాలేదు. మాకైతే డ్రింక్స్ వచ్చాయి, మిగతా వాళ్ళు కూల్ డ్రింక్స్ అయితే ఇంకా రాలేదన్నమాట. దానికోసం వెయిటింగ్. అందరం కలిసి స్టార్ట్ చేస్తే బాగుంటది ఏమనేసి వెయిట్ చేస్తాను.
దా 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 దావచ్చే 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 దావచ్చే. ఇద్దరికి మూడు బీర్లు ఇక్కడ. పులి పంజాలో కొంత బుర్రదేనే. నువ్వు బాగున్నావు తెల్లగా.
ఇగో జయరాజ్ తమ్ముడే ఈడు పనిచేస్తున్నాడు. రా చికెన్ పీస్ రా, చికెన్ పీసులు రా.
ఒరే పక్కనండి అలా వడ్డించండి, అలా కాకడతారు పక్కన. సింపుల్గా
రా ఏరుకొని రా వెళ్ళి. చికెన్ ముక్కలు లేకుండా వేయతను పాపం చికెన్ ముక్కలు దేవుకుంటాడు జయరాజు.
అరే చికెన్ రాలేదు రండి, చాలా చికెన్ ముక్కలు ఇట్టుకుంటారు సార్ ఇచ్చినాడు. దమ్ములోనే చికెన్ ముక్కలు లేకపోతే ఎలా తినగలం గురు? తిని చెప్తాను రివ్యూ.
టేస్టా?
టేస్ట్ లవంగం వచ్చిందట్రా రాగరాగా.
ఏ ఎన్ని ముక్కలు వేసేసుకున్నాడు రా జయరాజు.
అరే రెండే సార్ రా దిష్టి కండి
చాలా బాగుందండి.
రా ఇది జయరాజే ఉన్నాడు మేకింగ్.
అందరూ కనబడతారులే.
చెప్పే చెప్పే
టేస్ట్ భలే ఉందిరా. నేను చెప్తాను, నేను ఉన్నప్పుడు కూడా ఇంత టేస్ట్ రాలేదు. ప్రొఫెషనల్ చెప్ప.
చాలేరా ఇడిది సీట్.
most important person in in the most important person in this my life.
ఈడోడు కదిపేస్తండి డే.
ఉల్లిపాయలు
రాజు రాజు ఈడిందిరా ఉల్లిపాయలు
ఆడికి వీడియో స్టార్ట్ చేయడం తోడు.
దా దా.
రాజుకుంటే రాజుకుంటే
అరే ఆనియన్స్ మాకే
Thanks మయ్యా.
రాజు కూడా ఒక అర కేజీ ఉల్లిపాయలు తినరా. రాజా చెప్పలేదు లేరా, కంగారు పడక.
తమ్ముడు వాటర్ బాటిల్ ఇవా?
ఓ party party vibe party vibe.
తమ్ముడు వాటర్ బాటిల్ రా. తమ్ముడు వాటర్ బాటిల్ రా.
Onions ఈ చివరి నుండి ఆ చివరికి అంతా జనం.
అటు సైడ్ ఉంది, అలా అటు సైడ్.
ఆ ప్లేట్లోనే ఒక పీస్ కూడా సరైన పడలేదు చూడండి, దమ్ము పీసులు లేవు. ఎందుకు దెంగు తినడానికి వచ్చారు అడుగుతాను మళ్ళీ. రాజుగారికి బిర్యానీ వడ్డించలేదు చూడండి, ఉల్లిపాయలు తినేద్దండి ఆకలిని. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసారు బిర్యానీ. ఇప్పుడు
రారి అంత రైస్ ఆగరా.
వడ్డిస్తున్నా తమ్ముడు చందు. ఆనియన్స్ ఎక్కువ రెడికి, రాజుగడికి ఆనియన్స్ ఎక్కువ వేయాలమ్మా. ఇక్కడ ఒకటే వచ్చింది అటు ఇడికి. ఏరా నాకు ఈ పీసులు కట్టి వేయకురా, రాజుగడికి వేసేస్తాను నేను. గారకాయ తమ్ముడు, గారకాయ అమ్మా.
గారికి తినేస్తాను లేక.
అయితే రెండు మ్యాటీలు వేశారు అక్కడ చూసారు కదా, వీడియోలో కనిపిస్తుంది, అదో మ్యాటి ఇదో మ్యాటి అనమాట. ఈ మ్యాటి మీద ఉన్న వాళ్ళందరినీ అయితే నేను చూపించగలగానే ఆ మ్యాటి మీద ఉన్న వాళ్ళు ఎవరిని నేను చూపించలేను. అక్కడికి వెళ్ళే సాహసం కూడా నేను చేయట్లేదు. వాళ్ళ ప్రైవసీకి అయితే మాత్రం నేను భంగం కలిగించను. సూపర్గా ఉండారా. చికెన్ కర్రీ మాత్రం బాగా నచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ కుక్ అనమాట. ఇటు
Assistant cook.
మన ఫ్రెండ్స్ అయితే జాబ్ కొట్టారు, కంగ్రాట్స్ చెప్పేసి వెళ్ళిపోవడం మేమైతే. Congrats constable, congrats teacher, bye, all the best అమ్మా.